Hi friends, welcome to Shyam News Update Telugu YouTube channel 13కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరి మహిళలకైతే స్పాజ్ పెన్షన్ ఆప్షన్స్ అయితే వచ్చే నెల 15వ తారీఖు లోపలే పెన్షన్ పొందేందుకు దరఖాస్తు చేసుకోవాల్సినదిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో స్పాజ్ పెన్షన్ ఆప్షన్ అయితే ఓపెన్ అయినట్లుగా అధికారులు తెలపడం జరిగింది. అయితే వచ్చే నెల 15వ తారీఖు లోపలనే ఈ తేదీ లోపల దరఖాస్తులన్నీ కూడా ఆమోదింపు చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా సూపర్ 6 అనేటువంటి యొక్క పథకాన్ని, ఒక్కొక్క పథకాన్ని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్ అయితే చేసుకోవడం జరిగింది. ఆ స్పాజ్ పెన్షన్ అంటే ఏంటంటే గ్రామ వార్డు సచివాలయాల్లో స్పాజ్ పెన్షన్ ఆప్షన్ ఓపెన్ చేశారు. స్పాజ్ అనగా భర్త చనిపోతే వారి డెత్ సర్టిఫికేట్ లేదా భార్య ఆధార్ కార్డ్ జిరాక్స్తో పాటు గ్రామ వార్డు సచివాలయాల్లో వెల్ఫేర్ అధికారులను సంప్రదించాలని అధికారులు సూచించారు. వచ్చే నెల 15వ తారీఖు లోపలే దరఖాస్తులు ఎంపీడీఓ, ఎంసీ స్థాయిలో ఆమోదం పొందినట్లు అయితే తెలిస్తే వచ్చే నెల నుంచి స్పాజ్ పెన్షన్స్ కింద ప్రతి మహిళలకి 4000 రూపాయలు పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కింద అందించేటువంటి సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇటీవల కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. 6 6 నెలలకు ఒక్కసారి కొత్త పెన్షన్లు మంజూరు చేసే పద్ధతి స్వస్తి పలికింది. ఇప్పటికే పింఛన్ తీసుకుంటున్న భర్త మరణిస్తే ఆ వెంటనే ఆ యొక్క భార్యకు పింఛన్ మంజూరుకు నిర్ణయం అయితే తీసుకుంది. దీనిని స్పాజ్ కేటగిరీగా గుర్తిస్తూ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్లో భాగంగా ఇదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. శ్రీకాకుళం జిల్లా పర్యటన సందర్భంగా స్పాజ్ కేటగిరీ కింద ఎప్పటికప్పుడు వితంతువులకు పెన్షన్ మంజూరు చేస్తామని ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళకు ఒంటరితో ఉన్నప్పుడు వారికి చేదోడునిస్తూ ప్రతి నెల వాళ్ళ కాళ్ళ మీద వారు నిలబడుకునే విధంగా ప్రతి నెల 4000 రూపాయలు పెన్షన్ స్కీమ్గా ఇవ్వటానికి నిర్ణయించడం జరిగింది. స్పాజ్ పెన్షన్ పొందేందుకు జీవిత భాగస్వామి పెన్షనర్ మరణించిన విషయాన్ని ముందుగా మరి గ్రామ వార్డు సచివాలయము లేదా ఉన్నటువంటి ఆ పంచాయతీ సెక్రటరీ వారికి తెలియజేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఎవరైతే ఈ యొక్క పెన్షన్ మరణం ధృవీకరణ పత్రము, పిఓఓ కాపీ లేదా పుట్టిన వయసు తేదీ రుజువు, అదనపు చెల్లింపు తిరిగి పొందేందుకు ఒక హామీ పత్రాన్ని జత చేయాలి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా వృద్ధులు, వితంతువులు, నేత కార్మికులు, ఒంటరి మహిళలు, మృత్యుకారులు వారికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఉండాల్సి ఉందండి. ఇలాంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారికి వచ్చి ఇంటి దగ్గర చెకింగ్ అయితే చేస్తారు, వీరి అర్హత ఉందా లేదని. వారికి అర్హత ప్రమాణాలను బట్టి వారికైతే ప్రతి నెల పెన్షన్ తీసుకోవటానికి వారికి పెన్షన్ అయితే ఇవ్వబోతున్నట్టుగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. దరిదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 85,000 మంది పైగా మరి స్పాజ్ కేటగిరీ కింద మరి ఉన్నట్టుగా మరి ప్రభుత్వం అయితే తెలియజేయటం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటికే అనేకమైన సంక్షేమ పథకాలు మరి ప్రకటిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము మరొకసారి సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతుందండి. వెంటనే తొందరలో ఎవరైతే మామూలుగా పెన్షన్ స్కీమ్కి అప్లై చేసుకోవటానికి కూడా వచ్చే నెలలో మరి కూటమి ప్రభుత్వం తాజా ఉత్తర్వుల మేరకు అయితే కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవటానికి కూడా కూటమి ప్రభుత్వం అయితే ఆ తొందరలో కూడా అప్లికేషన్ కూడా విడుదల చేయటానికి సన్నాహాలు పూర్తయినట్టుగా ఇప్పుడే మంత్రివర్గ సమావేశంలో కూడా ఈ నిర్ణయం తీసుకోవటంగా జరిగింది. ఎందుకంటే ఇప్పటికే 16 మాసాల పైన అయింది కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత. అయితే పెన్షన్ ఇవ్వలేదని ఆలోచిస్తున్నారు. వారందరికీ భారీ గుడ్ న్యూస్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించబోతుంది. Thank you.